మళ్ళీ సీరియల్లో ఇప్పుడు ఊహించని ట్విస్ట్ రాబోతుందా అంటే అవునని తెలుస్తుంది. అయితే మళ్ళీకి ట్విన్స్ పుట్టబోతున్నారా అంటే అవునని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు మనం కనుక చూసుకున్నట్టయితే మాలిని ఒక 10 ఆకులు ఎక్కువే చదివి మళ్ళీ బిడ్డనే కావాలని కోరుకుంటుంది. అయితే ఇక్కడ మాలినికి అర్థం కాని విషయం ఏంటంటే ఎవరో దత్తత తెచ్చుకున్న బిడ్డనే గౌతమ్ మాయం చేసేసాడు. అలాంటిది గౌతమ్ తన బిడ్డని ఇస్తాడని ఎలా అనుకుంటుంది? కానీ మళ్ళీ మాత్రం ఇంకా మాలినికి తన బిడ్డని ఇచ్చేయాలని ఫిక్స్ అయిపోతుంది. ఇక మాలిని మళ్ళీ ఇద్దరు కూడా బిడ్డని ఇవ్వటానికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అటు గౌతమ్ కానీ ఇటు అరవింద్ కానీ ఇద్దరు కూడా సుముఖంగా లేరు. అంటే గౌతమ్ ఏమో మన బిడ్డని వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని అడిగితే అనుకుంటే, అరవింద్ ఏమో మళ్ళీ బిడ్డని తల్లిని వేరు చేయకూడదు మాలిని అని చెప్పేసి మాలినికి బుద్ధి చెప్తాడు. అయితే ఇక ఈ రోజు ఎపిసోడ్లో మనం ప్రోమో గనక చూసుకున్నట్టయితే మాలినికి వార్నింగ్ ఇస్తాడు. మాలిని, నువ్వు గనక మళ్ళీని మళ్ళీ బిడ్డని గనక వేరు చేసి నువ్వు తీసుకుంటే మాత్రం నేను నీకు విడాకులు ఇస్తానని చెప్పేసి మాలినికి షాకింగ్గా ఇది ఇస్తాడు. మరొక వైపు కౌసల్య కూడా మళ్ళీ బిడ్డను మాలినికి ఇవ్వటానికి వీల్లేదని చెప్పేసి వాళ్ళ వదినతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే మళ్ళీ ఒక విషయం గుర్తించాలి. ఆ బిడ్డని మాలినికి ఇస్తుంది కానీ మాలిని దగ్గర ఉన్నది వసుంధర అనే ఒక నాగుపాము. అయితే వసుంధర ఖచ్చితంగా మళ్ళీ బిడ్డను తను యాక్సెప్ట్ చేయదు. మళ్ళీ రక్తమని మళ్ళీ అంశం చెప్పేసి తను ఒప్పుకోదు. ఈ విషయం కౌసల్యకి తెలుసు. కానీ మాలిని నేను చూసుకుంటాను అని చెప్పడంతో గౌతమ్ చేసిన తప్పులకి మళ్ళీ సరెండర్ అయిపోయి ఆ రకంగా నిర్ణయం తీసుకుంటుంది. మళ్ళీ నిజంగా తన బిడ్డని గనక ఇచ్చినా కూడా ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే గౌతమ్ నిజంగా ఆ బిడ్డని మాలిని దగ్గర అరవింద్ దగ్గర పెరగనిస్తాడా? ఎక్కడో దత్తత బిడ్డనే మాయం చేసేసిన గౌతమ్ తన బిడ్డని అరవింద్ మాలిని దగ్గర ఉంచుతాడని గ్యారంటీ లేదు. అయితే మళ్ళీ సీరియల్ ఇమ్లీ అనే హిందీ సీరియల్కు రీమేక్. అయితే దాదాపుగా మన సీరియల్ కన్నా 2 సంవత్సరాల ముందుంది ఇమ్లీ సీరియల్. అయితే ఇమ్లీ సీరియల్లో ఏం జరిగింది, ఇటువంటి సిచ్యువేషన్లో ఏం జరగబోతుంది అనేది కనుక మనం తెలుసుకున్నట్టయితే మన ప్రేక్షకుల కోసం ముందుగానే మళ్ళీ సీరియల్ని కొంతవరకు మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ నిజంగా దత్తత బిడ్డ తీసుకొస్తే నేను నా బిడ్డను ఇవ్వను అని చెప్పేసి మళ్ళీ ఈరోజు గౌతమ్కి వార్నింగ్ ఇస్తుంది కదా. నిజంగా దత్తత బిడ్డను తీసుకొచ్చినా కూడా ఆమె ఎవరో కాదు, మైసమ్మ కూతురు. మైసమ్మ కూతుర్ని మైసమ్మ తీసుకుంటుందే కానీ మాలినీకు ఇచ్చే ప్రసక్తి అవకాశం రెండూ లేదు. ఒకవైపు ఏమో మళ్ళీ ఏమనుకుంటుందంటే ఇది నా బిడ్డ కాదు, నా బిడ్డ నీ బిడ్డ కాదు, నేను ఖచ్చితంగా మాలినికి ఇస్తాను అని చెప్తుంది. కానీ ఇక్కడ ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే మాలినికి బిడ్డని ఇవ్వటానికి సిద్ధపడ్డ సమయంలో ఇక మాలిని కూడా ఆ బిడ్డ కోసం కలలు కంటుంటుంది. కానీ మైసమ్మ బిడ్డని అంటే గౌతమ్ ఎత్తుకొచ్చిన బిడ్డని మైసమ్మ బిడ్డ అని తెలియక వసుంధర ఆ బిడ్డను దొంగతనంగా దాచేస్తుంది. నిజానికి ఇక్కడ గౌతమ్ కొన్ని రోజుల పాటే దాస్తాడు, కానీ ఆ తర్వాత పూర్ణ దగ్గర నుంచి దాచింది మాత్రం వసుంధర. ఆ విషయం మాలినికి తెలీదు. మాలిని దత్తత తీసుకున్న బిడ్డ అని తెలిసి కూడా వసుంధర ఇంత నీచానికి ఒడిగడుతుంది. అయితే ఈ క్రమంలో మైసమ్మకు వసుంధరే ఇదంతా కూడా చేసిందన్న విషయం తెలిసి ఇక కోపంతో రగిలిపోతుంది. ఇక మాలిని వసుంధర కుట్ర తెలుసుకుని, నా కన్న తల్లివై ఉండి నా దత్తత బిడ్డని నువ్వే దాచేశావు, నా ఏడుపుకి నా బాధకి నా టెన్షన్కి నువ్వు కారణమయ్యావు అని చెప్పేసి చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న మళ్ళీ రేపొద్దున నా బిడ్డనిస్తే ఆ వసుంధర గారు మాయం చేయరని గ్యారెంటీ ఏంటి అని చెప్పేసి బిడ్డను క్యాన్సిల్ చేసేస్తుంది. దాంతో మాలిని ఇక మాలినికి బిడ్డనివ్వనని చెప్పేసి మళ్ళీ అంటుందన్నమాట. అయితే మాలిని ఆరోగ్యం బాగా క్షీణించిపోతుంది. ఇక గౌతమ్ కూడా మళ్ళీ మనసుని మాలిని అరవింద్ ఇద్దరు కలిసి ఎక్కడ మార్చేస్తారో అని చెప్పేసి తనని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాడు. అయితే ఒకవైపు మాలిని ఆరోగ్యం క్షీణించిపోవటం, మరొక వైపు మల్లికి ప్రసవ నొప్పులు రావడంతో మల్లికి కవలలు పుడతారు. అయితే ఆ విషయాన్ని అరవింద్ గమనిస్తాడు. అప్పటికి గౌతమ్ అక్కడ ఉండడనమాట. అయితే ఇక నర్సు దగ్గరికి వెళ్ళి దయచేసి కవల పిల్లల్లో ఒక బిడ్డని నేను తీసుకుంటానని చెప్తాడు. అయితే ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చిన మళ్ళీ ఒక బిడ్డని మాత్రమే జన్మనిచ్చానని అనుకుంటుంది. రెండవ బిడ్డ గురించి గౌతమ్కి కానీ మల్లికి కానీ ఇద్దరికీ తెలీదు. అయితే అరవింద్ మాత్రం ఆ బిడ్డను మాలిని కోసం తీసుకొస్తాడు. మాలినికి కూడా మళ్ళీ బిడ్డని కానీ వసుంధరకి కూడా మళ్ళీ బిడ్డని కానీ అస్సలంటే అస్సలు చెప్పడు అరవింద్. ఈ విషయం గౌతమ్కి కూడా తెలీదు. చాలా రహస్యంగా జరుగుతుందన్నమాట. దాంతో మాలిని తల్లవ్వటము, వసుంధర పగ చల్లారటము, మళ్ళీ కూడా తల్లవ్వడంతో అంటే మళ్ళీ కవల పిల్లలు పుట్టడం వల్ల చాలా అదృష్టం కలిసి వస్తుంది ఇక్కడ. మొత్తానికి అరవింద్ మాలిని ఎక్కడ చచ్చిపోతుందో బిడ్డలు లేక అన్న భయంతో ఉంటాడు. అలా అని మళ్ళీకి ఒకటే బిడ్డ పుడితే ఆ బిడ్డని తల్లిని వేరు చేయాలని అనుకోడు. ఇక అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి ఎటో ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాబట్టి ఒక బిడ్డని మాలినికి ఇవ్వాలని చెప్పేసి తీసుకుంటారనమాట. అయితే హిందీ ఇమ్లీలో ఇదే జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.